All the best.
పడుతుంది. ఓ తీ, తీ. బాబా బాబా, ఆడికి ఎగిరిపడ్డాయి చూడు. ఓ అయ్యా, ఇటు పడితే మన మీదకి వచ్చేటి అటు. అటు ఉడికి తగిలినట్టుంది.
ఎంతమంది చెప్పిన.
ఆరీకిలో కొంచెం.
ఆ, ఓ, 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 కింద కూరుతుంది అరే అబ్బా.
ముక్కలు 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 అయిపోయింది.
అది నిన్న నిన్న కాదు, కు- కు- కింద కూలింది కదా ముందు.
సెకండ్లలో పడిపోయింది దాంట్లో. మొత్తం ఇట్లనే పడిపోయింది.
ఇది.
అప్పుడే ఆపారు సార్. వాట్సాప్ పెట్టండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై నాలుగు వార్డులలో సుమారు అరవై పైచిలుకు కాలనీలలో పారిశుద్ధ లోపం స్పష్టంగా కనబడుతుంది. గతంలో కూడా బీజేపీ పార్టీ తరఫున అనేక పర్యాయాలు పాల్వంచ మున్సిపల్ కమిషనర్ గారికి పాల్వంచలోని అన్ని వార్డులలో, అన్ని కాలనీలలో ఎన్నో లక్షలు పెట్టి నిర్మాణం చేసిన డ్రైనేజీలు మొత్తం కూడా మట్టితోటి నిండుకోబోయి ఆ డ్రైనేజీలోకి పోవాల్సిన నీళ్లు మొత్తం కూడా రోడ్ల మీదకి వచ్చి డ్రైనేజీలు పూడిక తీయకపోవడంతో పందులకు, దోమలకు నిలయాలుగా మారి ప్రజలకు అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. కాబట్టి ఈ ముఖ్యంగా ఏంటంటే పాల్వంచలో ఎన్నికలు లేకపోవడం ఒక కారణం అయితే, పాల్వంచ కాలనీలు పెరిగి జనాభా పెరిగినా సరే పారిశుద్ధ పనిచేసే కార్మికులు తక్కువగా ఉండడంతో పని జరగటం లేదు. మున్సిపాలిటీ అధికారులు కూడా ప్రధాన జాతీయ రహదారి పక్కన ఉన్న కాలనీలతో పాటు మార్కెట్ ఏరియా తప్ప స్లమ్ ఏరియాలైన శివనగర్ కాలనీ నుంచి ఇందిరానగర్ కాలనీ కావచ్చు, వాగవతల, గుడిపాడు, పిల్లవాగు, కొత్తూరు, బంగారుజాల కావచ్చు, ఇటు చూస్తే కరకవాగు, గాజులగూడెం, బంజారా కాలనీ, అంటే మున్సిపల్ అటు నవభారత్ ఏరియాలో లోపల మంచిగడ్ నగర్ కానీ, సోనియా నగర్ కానీ, పిచ్చనగర్ అంటే టౌన్ లిమిట్స్ లో కొంచెం దూరంగా ఉన్న మున్సిపాలిటీలు ఉన్నా సరే ఎక్కడ కూడా పారిశుద్ధ పనులు చేయట్లేదు. కాబట్టి తక్షణమే ఇలా కమిషనర్ గారు ఉన్నతాధికారైన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి పారిశుద్ధ కార్మికుల్ని పెంచి పట్టణంలోని అన్ని కాలనీల్లోని పూడిక పూడి పూడిక తీయని డ్రైనేజీ వ్యవస్థలు మొత్తం కూడా తక్షణం పూడిక తీయాలని బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా మేము కూడా ఉన్నత ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాము. కార్మికులను కూడా పెంచి పారిశుద్ధ కార్మికులను పెంచితే పట్టణంలో మిగతా ఏరియాలో కూడా క్లీనింగ్ కి సరిపోను కార్మికులు సరిపోతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉన్నత రాష్ట్ర అధికారులు కూడా మేము తీసుకెళ్తాం. అదేవిధంగా మున్సిపల్ అధికారులు కూడా తీసుకెళ్లి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చిన్న జీయర్ స్వామీజీ మహారాజ్ కి జై. శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
దినోత్సవం సందర్భంగా హాస్పిటల్లో, ప్రధాన ఆసుపత్రిలో డాక్టర్స్తోనే, వైద్యులతోనే ఇంటరాక్ట్ అవ్వటం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు మహిళా డాక్టర్ దినోత్సవం సందర్భంగా ఉదయమే మేడం గారికి నేను ఫోన్ చేశాను. మేడం గారు కొంచెం పదిన్నరకి మాకు టైం ఇవ్వండి, మిమ్మల్ని సన్మానించుకోవాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి మేడం గారు వచ్చినందుకు ఆవిడకి కృతజ్ఞతలు. అలాగే ముక్కంటేశ్వరరావు గారికి ఫోన్ చేసి, అన్న మరి ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు, మహిళా డాక్టర్స్ అంటే ముగ్గురు నలుగురు ఉన్నారు శ్రీను గారు అని చెప్పడం జరిగింది. మీరందరినీ కూడా ఈ దినం రోజు, ఈ దినోత్సవం రోజు సన్మానించుకోవటం అనేది నా భాగ్యంగా నేను భావిస్తూ, చాలా వైద్య వృత్తి అనేది ప్రాణదానం చేసే వృత్తి. మీరందరూ కూడా ఇక్కడ డాక్టర్స్ అందరూ కూడా చాలా చక్కగా విధులు నిర్వహిస్తూ ఎప్పుడు కూడా ఏ చిన్న విషయంలో ఫోన్ చేసినా స్పందించి వారికి ఆదుకునే పరిస్థితుల్లో ఉన్నారు. వారికి వైద్యులకు కానీ ఇక్కడ సిబ్బందికి కానీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడే సోమరాజు గారు చెప్పారు, హాస్పిటల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని ఏదో విధంగా చేపించే తేవాలని చెప్పేసి చెప్పారు. మన రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇరవై తర్వాత పాల్వంచ పట్టణంలో ఒక ప్రోగ్రాం పెట్టడం జరుగుతూ ఉంది. అందులో మీతోని కూడా ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసి మీ సమస్యలన్నీ మినిస్టర్ గారి దృష్టికి తీసుకొస్తే వాటి పరిష్కారానికి మనం కృషి చేయొచ్చు అన్న అని చెప్పడం జరిగింది. ఆ రోజు మీకు ముందు ఇంటిమేషన్ చేసి ఆ ప్రోగ్రాం కూడా మేము ఏర్పాటు చేసి మీ అందరికి కూడా మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా పాలు పంచుకున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.